హాయ్ అండి, నమస్తే. Welcome to S S World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లాస్ట్ వీడియోస్లో చెల్లి పెళ్లి జరిగింది అని చెప్పాను కదండి, అప్పటి వీడియో అనమాట ఇది. పెళ్ళికి రెండు రోజుల ముందర వెళ్ళామన్నమాట. మేము వెళ్ళేసరికి ఓ పక్కన టెంట్లు అవన్నీ వేస్తూ ఉన్నారు. ఇక మా పెద్ద పిన్నమ్మండి లడ్డులు తయారు చేస్తూ ఉంది, పక్కన పిన్ని గారితో కలిసి ఇక్కడ టెంట్లు అనేవి రెడీ చేస్తూ ఉన్నారు. పిండి వంటలు అన్నారు, ఏంటి కాస్తే కొంచెమే చేస్తూ ఉన్నారు అక్కడ లడ్డులు అనుకుంటున్నారా? ఆల్రెడీ పిన్ని ఒక మూడు రకాలు ఆర్డర్ ఇచ్చి చేయించేశారు, బాక్సులో నింపి పెట్టేస్తున్నారనమాట. రూమ్స్లో ఉన్నాయి. ఇవేంటంటే పెళ్ళి ఇండ్లు అంటే ఇంకా బాండలు పెట్టాలి, సాంగ్యానికి ఏదో ఒక స్వీట్ చేయాలి అనేసరికి ఇంకా అప్పటికప్పుడు జస్ట్ ఒక కిలో లడ్లు తయారు చేశారు. ఈ లడ్లు ఇంటి లోపలికి కూడా వెళ్ళలేదండి, అందరం అక్కడ తలా రెండు తినేసాము. అదే అక్కడ చెప్పుకొని నవ్వుకుంటున్నాం సరదాగా. ఇట్లా అలా లడ్లు తయారు చేశారు ఆ రోజు. ఇక్కడైతే ఎంత మనం టెంట్లు అవన్నీ డెకరేట్ చేసినా పచ్చని పందిరి ఖచ్చితంగా వేసుకోవాలి కదా. పందిరి వేయడానికి ఇక్కడ అన్నీ రెడీ చేస్తూ ఉన్నారు. మొత్తం గచ్చుండేసరికి ఇక బకెట్లలో మట్టిని నింపేసి గుంజలు నాటుతున్నారు. చిన్న పిన్నమ్మకి వాళ్ళ ఇల్లు అనమాట ఇది, పిన్ని వాళ్ళది. తూర్పు ఉత్తరం రెండు వాకిళ్ళు ఉంటాయన్నమాట. ఆ రెండు వాకిళ్ళకి ఇప్పుడు ఉత్తరం వైపు చాలా పెద్ద ప్లేస్ ఉన్నా సరే ఆ తూర్పు వైపే పందిరి వేయాలి అనేసి ఆ చిన్న ప్లేస్లోనే పందిరి రెడీ చేస్తూ ఉన్నారు అక్కడ. ఇక్కడ ఇవేనండి స్వీట్స్ అని చెప్పాను కదా. ఇలా జాంగ్రీలు, బాదుషాలు, ఇంకా మైసూర్ పాకులు ఇలా మూడు రకాలు చేయించి పెట్టారు. ఇంకా అలాగే నెక్స్ట్ డే నలుగులకి పండు తాంబూలం ఇస్తారు కదా ముత్తైదువులకి, ఆ పండ్లు అవన్నీ తెచ్చిపెట్టున్నారనమాట అక్కడ. నాన్న వాళ్ళు ముగ్గురు బ్రదర్స్ అండి. మా నాన్నగారు పెద్ద, తర్వాత పెద్ద బాబాయి, ఇప్పుడు లాస్ట్ బాబాయి వాళ్ళ పాపకి పెళ్ళనమాట. ఇద్దరు పాపలు వాళ్ళకి, పెద్ద పాప మ్యారేజ్ అండి. నాకు ఒకటి అనిపిస్తూ ఉండింది అప్పుడు, ఒకప్పుడు పెళ్ళిళ్ళు అంటే ఒక పదిళ్ళు యువతలు ఉన్నా కానీ మనకి పెళ్ళిళ్ళు ఉంది అక్కడ అని తెలిసిపోయేది. ఎందుకంటే ఒకలాంటి మంచి స్మెల్ వచ్చేదండి. నాకు నాకు తెలిసి నేను అనుకుంటాను, అప్పుడు సున్నం వేయించేవాళ్ళు ఇంటికి, గడపలకి, తలుపులకి అంతా పెయింట్లు వేసేవాళ్ళు. అంటే ఇప్పుడు కూడా వేసుకుంటున్నారు, కాదనట్లేదు. దాంతో పాటుగా ఇంట్లోనే పిండి వంటలు చేసేవాళ్ళు. అందరూ కలిసి, ఇరుగు పొరుగు వాళ్ళందరూ కలిసి ఇంట్లోనే పిండి వంటలన్నీ తయారు చేసేవాళ్ళు కదా. బహుశా అన్నీ కలిసిన మిక్సింగ్ స్మెల్ ఏమో భలే మంచి స్మెల్ వచ్చేదనమాట. ఆ స్మెల్ నెల రోజుల పాటు ఆ ఇంట్లో అలాగే ఉండేది. ఇప్పుడు అన్నీ మారిపోయాయిలేండి, అన్నీ మనకి రెడీమేడ్గా వచ్చేస్తున్నాయి కదా. కాలంతో పాటుగా అన్నీ మారుతూ ఉన్నాయి. ఇక్కడైతే సింధు ముగ్గు రెండు రోజుల ముందరే వేసిందంట. నాకన్నా రెండు రోజుల ముందరే సింధు వెళ్ళుండింది. ఇక అక్కడ వేస్తూ ఉంది ముగ్గు. అయిపోయింది. లాస్ట్లో అవుట్లైన్ ఇస్తుంది వైట్ కలర్తో. ఇక్కడ ఏదో రెడీ చేస్తూ ఉన్నారు కదా, చెప్తాను దాని గురించి. నాకైతే ఇక్కడ పూలు కట్టే పని అప్పచెప్పారు, చాలా కష్టమైన పనిని. వీడు నన్ను ఆట పట్టిస్తూ ఉంటాడండి, నా మేనల్లుడు, ముద్దుల మేనల్లుడు. ఇక పెళ్లి కూతురు వచ్చేసిందండి. పాపం మార్నింగే దిగింది. హైదరాబాద్లో సాఫ్ట్వేర్గా వర్క్ చేస్తుంది. చూడ్డానికి చిన్న పాపలాగా అనిపిస్తుంది కదా, ఏమేనండి పెళ్లి కూతురు. పాపం బాగా స్ట్రెయిన్ అయిపోయింది మార్నింగ్ దిగి. చాలా టైం తీసుకుందంట హెన్నా పెట్టే అమ్మాయి. అక్క చాలా లేట్ అయిపోయింది, చాలా విసుగొచ్చేసిందని చెప్తుంది. కాళ్ళకి చేతులకి అన్నీ పెట్టేసిందనమాట. అదే చూపిస్తుంది మాకు అక్కడ. ఇక ఇంకా ముందు ముందు వీడియోస్లో మా వైపు పెళ్ళి, పెళ్ళికి ముందర కార్యక్రమాలు ఎలా చేస్తారు అనేవి డీటెయిల్గా ఒక్కొక్కటిగా మెల్లగా వీడియోస్ అనేది వీడియోస్లో చూపిస్తాను. ఇక్కడ ఏంటి సడన్గా గెటప్ చేంజ్ అయిపోయిందా అనుకుంటున్నారా? అదేనండి, ఇందాక డెకరేట్ చేస్తున్నారు కదా, బ్యాచిలర్ పార్టీ చేసుకుంటున్నారంట. పిల్లలు సరదాగా రెడీ చేశారు. అయితే మే మేము మింగిల్ అనేసి మీరు లేరు అని చెప్పారనమాట ఫస్ట్. ఇప్పుడు ఫోటో పిలుస్తుంటే మేము కాస్త బెట్ చేసాము, మేము రాము, మీరు బ్యాచిలర్స్ అన్నారు కదా, మేము మింగిల్ అన్నారు కదా, మేము రాము అని చెప్పి ఆట పట్టించాము సరదాగా కాసేపు. తర్వాత వెళ్ళాంలేండి. పిల్లలు ఏదో చేస్తున్నారు అనుకున్నాను కానీ భలే బాగా రెడీ చేశారండి చక్కగా. ఇట్లా ఉన్న వాటితో భలే బాగా డెకరేట్ చేసి పెట్టారు. వాళ్ళు హెన్నా పెట్టుకొచ్చేసరికి వీళ్ళే అన్నీ కష్టపడి రెడీ చేశారు ఆ రోజు. ఇక కేక్ కట్ చేసుకున్నారు సరదాగా. ఇక అందరం కలిసి ఫొటోస్ దిగాము. ఇక ఈ వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేసి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, thank you.